Hi friends, ఈరోజు 12th of February 2024. Today's Monday. We are at Mangamaripeta beach. ఈరోజు దృశ్యాలు ఇలా ఉన్నాయి మన మంగమారిపేట బీచ్లో. Last couple of days on and ఆఫ్గా మనం రావట్లేదు. ఆయన ఎవరో చేపలు తీసుకెళ్తున్నారు. కారణం ఏంటంటే మనం ఒక చిన్న మినీ స్టోర్ ఒకటి స్టార్ట్ చేస్తున్నాం. అందువల్ల బిజీలో ఉన్నాం అనమాట. అందువల్ల ఇటు రాలేకపోతున్నాం. కొంచెం టైం అక్కడక్కడ స్పెండ్ చేయాల్సి వస్తుంది. వలలో ఇరుక్కున్న చేపలన్నీ తీసి పడేస్తున్నారు పక్కన. ఇదేం డ్యాన్స్ చేస్తుంది కాకి. చేపలు పడ్డాయి, ఎక్కువ మంది లేరు. ఓన్లీ చేపలు పట్టే వాళ్ళు ఉన్నారు ఇక్కడ ఈరోజు. పెద్ద క్రాబు.
అరే అలా ఉండిపోతాడు కూడా.
లేవయ్యా, ఆడ ఇవ్వాలి కదా.